నమస్కారం. మనలో చాలామంది వాట్సాప్ అయితే యూజ్ చేస్తూ ఉంటారు. వాట్సాప్ ఎప్పటికప్పుడు కొత్త అప్డేట్ అయితే తీసుకొస్తుంది. మనకు ఏఐ ఫీచర్ని అయితే తీసుకురావడం జరిగింది. అయితే ఏఐ ఫీచర్ అయితే కొంచెం మందికి మాత్రమే అందుబాటులోకి రావడం జరిగింది. మీరు చాట్ జీపీటీ లాగా ఏఐ ఫీచర్ని వాట్సాప్లో యూజ్ చేసుకోవచ్చు. అదేవిధంగా అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ప్లే స్టోర్ ఓపెన్ చేసి వాట్సాప్ అని సెర్చ్ చేసి వాట్సాప్ని అప్డేట్ చేసుకోండి. వాట్సాప్ని అప్డేట్ చేసుకుంటే మాత్రమే మీకు చూపిస్తుంది. అప్డేట్ చేసుకున్న తర్వాత ఓపెన్ చేయండి. ఓకే, నేను ఆల్రెడీ అప్డేట్ చేశాను, మళ్ళీ నాకు అప్డేట్ అని చూపిస్తుంది ఇక్కడ. ఓకే, అప్డేటు చేసేయండి. అప్డేట్ లేకపోతే అప్డేట్ చేయండి. ఫ్రెండ్స్, అప్డేట్ చేసిన తర్వాత ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే మీకు ఈ విధంగా అయితే చూపిస్తుంది. ఇక్కడ మీకు ఏంటంటే మీరు ఏదైనా చాట్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు అప్డేట్ చేస్తే ఇక్కడ ఏఐ అని కనిపిస్తుంది, మెటా ఏఐ అని. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ఈ విధంగా అయితే చూపిస్తుంది. ఓకే, మీకు ఫస్ట్ ఇక్కడ ఈ సింబల్ అనేది ఇక్కడ చూపిస్తుంది. ఆ సింబల్ మీద క్లిక్ చేస్తే మీకు కంటిన్యూ అని కనిపిస్తుంది. కంటిన్యూ క్లిక్ చేస్తే ఏఐ మెటా ఏఐ ఓపెన్ అవుతుంది. ఇక్కడ ఏంటంటే ఇక్కడ మీరు ఏదైతే కావాలనుకుంటున్నారో ఇన్ఫర్మేషన్, ఆ ఇన్ఫర్మేషన్కి సంబంధించి ఇక్కడ మీరు టైప్ చేయాలి. ఉదాహరణకు నేను ఇండియన్ ప్రెసిడెంట్ అని టైప్ చేస్తాను. Indian president, okay, president search చేసి ఇక్కడ టైప్ చేసి సెండ్ చేశాను. చేస్తే ఇక్కడ మనకు దానికి సంబంధించి ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది. ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ మనకు the current president of India is Draupadi Murmu. Okay, Draupadi Murmu అని రావడం జరిగింది. ఈ విధంగా మీరు ఏదైతే ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటున్నారో ఆ ఇన్ఫర్మేషన్ సంబంధించి మీరు ఇక్కడ టైప్ చేసి మీకు మీరు అడిగిన ఏదైతే క్వశ్చన్స్ అడుగుతారో ఆ క్వశ్చన్స్కి ఆన్సర్ అయితే ఇస్తుందన్నమాట. మీరు చాట్ జీపీటీ లాగా మీరు ఈ విధంగా ఏదైనా కావాల్సిన ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోవచ్చు. మీరు సరదాగా చాట్ కూడా చేసుకోవచ్చు. ఈ అప్డేట్ మీకు వచ్చిందా లేదా అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ అప్డేట్ అయితే నాకైతే రావడం జరిగింది. మీకు వచ్చిందా లేదా అనేది కామెంట్ బాక్స్లో అయితే తెలియజేయండి.